అమరజీవి చందా దుర్గయ్య కార్మిక వర్గానికి అందించిన సేవలు చిరస్మరణీయమని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగినటువంటి దుర్గయ్య 42వ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులతో కలిసి దుర్గయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కార్మికులతో పాటు సిపిఐకి, ఏఐటీయూసీకి దుర్గయ్య చేసిన సేవలని సందర్భంగా కొనియాడారు.
ఆఫీసులో చందా దుర్గన్నను నివాళులు అర్పించడం, ఎందుకంటే రఘు మన కనకరాజు చెప్పినట్టుగా అసలు ఈ యూనియనే ఎర్ర జెండా. ఈ ఎర్ర జెండా అమరవీరుల రక్తంతో తడిపిన ఎర్ర జెండా యూనియన్లే చంద దుర్గయ్య గారు చనిపోయిండు. కాబట్టి ఈ ఎర్ర జెండా పుట్టిన ఎవరైనా, ఎర్ర జెండా మోసేవారు ఎవరైనా, వారు ఏ విధంగానైనా చనిపోతే ఈ ఎర్ర జెండా సంఘం ఎవరైతే అమరత్వం పుంజుకొని పెట్టిన ఈ ఎర్ర జెండాలో ఆయన చేరడం, మనందరం కూడా పనిచేయడం గర్వంగా మనం భావించాలి. ఎందుకంటే ఈ ఎర్ర జెండా మనకిచ్చేది కోట్లు లక్షలు పైసలు కాదు. ఎవరైతే కార్మికులకు సేవ చేసిరో, ఎవరైతే ఏఐటీసీ లీడర్ అవుతారో, ఉన్నా లేకున్నా ఈ గౌరవం ఏఐటీసీ ఎర్ర జెండానే జరుగుతుంది. మనకిచ్చే ఎర్ర జెండా బహుమానం గదే. కాబట్టి కొన్ని అరాచక శక్తులు ఈ యూనియన్ను నుంచి దూరం చేస్తే యూనియన్ పలసపడుతుందన్న ఉద్దేశంతో తను ఏదైతే యూనియన్లో చేరిండో మాట తప్పకుండా మడిమ తిప్పకుండా ఈ ఎర్ర జెండా అండా ఉంటేనే కార్మికులకు అంతో ఇంతో పని చేయొచ్చునన్న ఉద్దేశంతో ఆయన ఏదైతే యూనియన్ కట్టుబడి ఉన్నాడో, ఎన్ని ఇబ్బందులు పెట్టినా యూనియన్ మారలేదు, యూనియన్కు రాకుండా ఉండకుండా పనిచేసిండో వారికి గిట్టక అరాచక శక్తులు, మూర్ఖులు, విప్లవాన్ని తలబోసే మూర్ఖులు ఇవాళ వారికి ఇవాళ 42 సంవత్సరాల నుంచి తన దుర్గాన్నను మనం మనసులో పెట్టుకొని గుండెలో పెట్టుకొని చేస్తున్నాం. కానీ వారికి ఇలా అడ్రస్ లేదు, కనీసం నివాళులు అర్పించే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఒక మంచి నాయకుడిని చంపడం, ఇవాళ ఏఐటీసీ నాయకత్వం ఎవరైతే ఎంతమంది అయితే కోల్పోయారో వారిని ఏఐటీసీ ఆఫీసులలో వారి ఎర్ర జెండా కింద నివాళులు అర్పించడం జరుగుతుంది.
ఏఐటీయూసీ RG1 branch సహాయ కార్యదర్శి రంగు శ్రీను అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ ఏఐటీయూసీ నాయకులు సంఖ్య అశోక్, గోష్క మోహన్, గౌతమ్ గోవర్ధన్, వెంకటరెడ్డి, సతీష్ బాబు, ప్రసాద్, సిద్ధమల్ల రాజు, చెప్పాల భాస్కర్, మానాల శ్రీనివాస్, పొన్నాల వెంకటయ్య, కారంపూరి వెంకన్న, గుర్రం ప్రభుదాస్, నాయని శంకర్, దాసరి శ్రీనివాస్, బండి మల్లేష్, అజింపాషా, గొర్చెల నరేష్, దుర్గయ్య, భార్య లక్ష్మి, కుమారుడు రఘు తదితరులు పాల్గొన్నారు.